తీవ్రంగా ఖండిస్తున్నాను అలాగే హమాస్ ఇజ్రాయెల్ని అటాక్ చేసి అక్టోబర్ ఏడు రెండు వేల ఇరవై మూడులో పన్నెండు వందల మంది జూస్ని యూదుల్ని చంపడం తీవ్రంగా ఖండిస్తున్నాను శాంతి కొరువైంది శాంతి రావాలి అలాగే నిన్న ఎయిర్ ఇండియా ఫ్లైట్ వన్ సెవెన్ వన్ ఘోరమైన ట్రాజిడీ జరిగి రెండు వందల నలభై రెండు మందిలో రెండు వందల నలభై ఒక్క మంది చనిపోవడం తక్షణమే అసలు ముందు తొమ్మిది నిమిషాలు అన్నారు తర్వాత మూడు నిమిషాలు అన్నారు అసలు వీడియో చూస్తే నిమిషం కూడా కాదు టేక్ ఆఫ్ నుంచి అది బగ్గుమని మంటలు వచ్చి అందరూ చనిపోవడం ఒక్కరు తప్ప అక్కడ ఏమి జరిగింది అన్నది తక్షణమే ఇంటర్నేషనల్ నేషనల్ పాసెంజర్స్ ఉన్నారు కాబట్టి యాభై మూడు మంది బ్రిటిష్ సిటిజెన్స్ ఉన్నారు కాబట్టి ఏడుగురు పోర్చుగీస్ సిటిజెన్స్ ఉన్నారు కాబట్టి ఒక కెనేడియన్ సిటిజన్ ఉన్నారు కాబట్టి ప్రాపర్ ఇన్వెస్టిగేషన్ జరగాలని కోరుకుంటున్నాను ఇది టెర్రరిస్ట్ అటాకా లేదా న్యాచురల్ యాక్సిడెంటా లేదా ఇంకొకటా అన్నది ప్రశ్నగా ఉంది బ్లాక్ బాక్స్ రికార్డింగ్స్ అన్నీ పరీక్షించి కరెక్ట్ ఇన్వెస్టిగేషన్ చేయకపోతే మన దేశ ఇమేజ్ ఒక ఆఫ్రికా ఖండోలో ఉన్న దేశం కంటే ఘోరంగా ఉంటుంది ఇంత పెద్ద యాక్సిడెంట్లు అందులో బోయింగ్ సెవెన్ ఎయిట్ సెవెన్ పడి కూ పడి కూలిపోవడం అది బోయింగ్కి పేరు మన దేశానికి చెడిపోయారు కనుక ఇది అదానీ ఎయిర్పోర్ట్ రన్ చేస్తున్నది ఏడు ఎయిర్పోర్ట్లు అదానీకి ఎందుకు ఇచ్చారు తక్షణమే రెండు వేల నాలుగు వందల కోట్లకే ఎయిర్పోర్ట్లన్నీ తిరిగి గవర్నమెంట్ తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాను ఒకటి రెండు అదాని పదిహేను లక్షల కోట్లు దాదాపు ఆస్తిపరుడు గనుక చనిపోయిన రెండు వందల నలభై ఒకటి మందికి అలాగే కిందనున్న డాక్టర్సు ఆ బిల్డింగ్ కూలిపోయి చనిపోయిన వారికి కనీసం ఒక వంద కోట్లైనా ఒక డాక్టర్ అంటే కోట్ల రూపాయలు ఖర్చు పెడతారు పాసింజర్ అంటే కోట్ల రూపాయలు కంటే విలువ ఎక్కువ వంద కోట్లైనా అదాని ప్రకటించాలని డిమాండ్ చేస్తున్నాను మూడు ఈ రన్వే రెండు సంవత్సరాల నుంచే పొడిగించమని అడిగిన పొడిగించినందుకు తక్షణమే పొడిగించాలని కోరుతున్నాను నాలుగు ఎయిర్పోర్ట్ ప్రక్కనే ఈ బిల్డింగ్స్కి ఎట్లా పర్మిషన్ ఇచ్చారు ఇప్పుడైనా ఆ బిల్డింగ్స్కి తగిన రుణం చెల్లించి ఇంకొక మంచి ప్లేస్ చూపించి ఆ బిల్డింగ్ని తీసేసి ఎయిర్పోర్ట్ని ఎక్స్పాండ్ చేయాలని కోరుతున్నాను అన్నిటికంటే ముఖ్యం నా మిత్రుడు కొడుకు అయిన రామ్మోహన్ నాయుడు ఒక బ్రిలియంట్ ఎంబీఏ అడ్మినిస్ట్రేటివ్ స్టూడెంట్ చదివాడు ఇంజనీర్గాన ఎంబీఏ కానీ ఏవియేషన్ అనుభవం లేని యంగ్ మ్యాన్ నా కూతురికంటే చిన్న వయసు నా పెద్ద కూతురికంటే అలాంటి వాడికి ఇంత మీద ఇంత భారం మోపి ఏవియేషన్ మినిస్టర్ రెస్పాన్సిబిలిటీస్ ఇచ్చి అనుభవం లేని కార్ డ్రైవర్ని తీసుకెళ్ళి ఫ్లైట్ నడపమంటే నడపగలరా ఈయనకి ఏం అనుభవం ఉంది ఒకరోజు ఏవియేషన్ ట్రైనింగ్ ఉందా ఒకరోజు స్కూల్లో ట్రైనింగ్ ఉందా కాలేజీ ఏవియేషన్ డిగ్రీ ఉందా ఏమీ లేను ఆయనకి ఈ పదవి ఇవ్వడం తప్పు తక్షణమే రామ్మోహన్ నాయుడు రిజైన్ చేస్తే ఆయనకి మంచి ఫ్యూచర్ ఉంటుంది లేదు అంటే ఇంటర్నేషనల్ ప్రెషర్తో ఆయన రిజైన్ చేయవలసి ఉంటుంది ఎందుకంటే బ్రిటిష్ వాళ్ళు ఒప్పుకోరు ఆయన ఆ బ్రిటిష్ యాభై మూడు మంది కుటుంబాల్లో కొంతమంది ప్రధానమంత్రి పదవికే బ్రిటిష్ ప్రైమ్ మినిస్టర్ని రిజైన్ చేయమంట మీరు న్యూస్లో ఆల్రెడీ చూసి ఉంటారు కనుక ఇది చాలా సీరియస్ మ్యాటర్ ఇది నాట్ ఆర్డినరీ మ్యాటర్ కనుక మన దేశ ఇమేజ్ని కాపాడడానికి మన ఎయిర్ ఇండియా ఇమేజ్ని రెస్టోర్ చేయడానికి సెవెన్ ఎయిట్ సెవెన్ బోయింగ్ ఇమేజ్ని కాపాడటానికి ఏమి లోపాలయ్యో తెలి ముందు మన ఇల్లు మనం చక్కబెట్టుకోవాలి ప్రధానమంత్రి గారు కూడా డెబ్బై ఐదు సంవత్సరాల వయసు వచ్చింది కాబట్టి ఎలాగా బీజేపీ ఆర్ఎస్ఎస్ నిన్న సీనియర్ మోస్ట్ లీడర్ సుబ్రహ్మణ్య స్వామి గారే ఆయన మోదీ గారు రిజైన్ చేయాలని అన్నారు నేనేమంటున్నాను ఆయన రిజైన్ అనౌన్స్ చేసి సెప్టెంబర్ పదిహేడు కల్లా ఆయన మోస్ట్ ట్రస్టెడ్ పర్సన్ యంగ్ అమిత్ షా సిక్స్టీ ఇయర్స్ ఓల్డ్ అమిత్ షాకి ఇస్తే బాగుంటుందని నేను సలహా ఇస్తున్నాను ఎందుకంటే మోదీ గారి ఇమేజ్ కూడా ప్రపంచమంతా పోకూడదని గాడ్ బ్లెస్ యూ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు దానల్ అండ్ డౌన్లోడ్ ద పాలిటికోస్ యాప్ ఫ్రమ్ ద లింక్స్ ఇన్ డిస్క్రిప్షన్